Hello friends, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఇవాళ మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ప్లీజ్ మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద వచ్చి అయితే రవ్వతోటి వడలైతే చేసిన. ఇవి ఎట్లా అంటే బయట క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయి. దీంతోపాటు పల్లి చట్నీ కూడా చేసిన. ఈ రెసిపీ కావాలనుకుంటే మన ఛానల్లోని షార్ట్స్లో ఉంటుంది, ఖచ్చితంగా చూసేయండి, ట్రై కూడా చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి, ఫుల్ ప్రిపరేషన్ తర్వాత వడలు అయితే ఇలా ఉంటాయి. బయట క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయి. చట్నీ కూడా కాంబినేషన్లో బాగుంటుంది అనమాట. ఇప్పుడు కూడా చూస్తుంటే నాకైతే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే వచ్చినాయి. తర్వాత చాయ్ పెట్టేసుకొని అయితే మేము తాగేసినాము. తర్వాత లంచ్లోకి అయితే రైస్, అలాగే గోరుచిక్కుడుకాయ కర్రీ, అలాగే సప్పడపప్పు అయితే చేసిన. సో ఇది ఇవాళ బ్రేక్ఫాస్ట్ వడలు చేసిన కాబట్టి ఫుల్ బాసాలు అయితే అయిపోయినాయి. అవన్నీ క్లీన్ చేసుకున్న. ఓవర్ కిచెన్ లుక్ అయితే ఇట్లా ఉంది. ఈ పప్పు ఏంటిది అని అనుకోవచ్చు. పప్పు చేసినప్పుడు నేనైతే కొంచెం పప్పు సైడ్కి తీసుకొని చెప్పి అందులో చక్కెర వేసుకొని అయితే తినేసినాను. ఇది నాకు చిన్నప్పటి నుండి అలవాటు అన్నమాట. తర్వాత ఇల్లు అయితే ఫుల్గా క్లీన్ చేసుకున్నా. బట్ పిల్లలు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఎప్పటిలాగే అయిపోతుంది, అది ప్రతి ఇంట్లో కూడా కామన్. సో మా చిన్నోడైతే చూడండి, వాడి నిక్కర్ని కాస్త క్యాప్ లాగా చేసేసి పెట్టమంటే నేనైతే పెట్టేసిన. సో దాన్ని చూసి వాడు తెగ మురిసిపోతున్నాడు అనమాట. నేను సూపర్ ఉందని చెప్తే సిగ్గు కూడా పడుతుండు. అది వాని ఆట అయితే. సో ఈవినింగ్ వచ్చేసి బట్టలు అయితే మడత పెడుతున్నా. ఇవైతే త్రీ డేస్ నుంచి అలా సైడ్కి పడేసిన అండి, మడత పెట్టకుండా. సో బాగా అయిపోయినాయి అని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకుంటూ మా వారైతే నా మీద పడేస్తుండు, ఇవి మడత పెట్టు, ఇవి మడత పెట్టు, త్రీ డేస్ అవుతుందని చెప్పి. జస్ట్ జోకింగ్ లేండి, మరీ సీరియస్ అయితే కాదు. అలా ఈరోజు మన వ్లాగ్ అయితే ఇది. వ్లాగ్ ఇది అని చెప్పడానికి కారణం ఏంటంటే, రోజు నేను మీరు చేసే పనులు ఒకటే, కాకపోతే ప్రతిదీ చూపిస్తే కూడా మీకు బోరే నాకు బోరే కొడుతుంది కదండి. అందుకని ఇవాళ అయితే ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. సో ఇది ఇవాళ మన వ్లాగ్ అయితే. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.